హైదరాబాద్ అంబర్పేటలో ప్రవీణ్ కుమార్ ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్ సందర్భంగా B J P party district council member Praveen Kumar Yadav మాట్లాడుతూ బీజేపీతోనే దేశంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, గత పదిహేనేళ్లుగా టీఆర్ఎస్ జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదని తెలిపారు. జూబ్లీ హిల్స్ లో ఉన్న మేధావులు, విద్యార్థులు తమ ఓటు హక్కును వినియోగించాలని కోరారు. బీజేపీ పార్టీ అభ్యర్థిగా నిలబడ్డ లంకల దీపక్ రెడ్డిని గెలిపించాలని హైదరాబాద్ అంబర్పేటలో విలేకరుల సమావేశంలో కోరారు.
ఒక్కసారి మీ వాల్యుబుల్ ఓట్ ఇచ్చే ముందు ఒక్కసారి చూడండి, కాంగ్రెస్ ఆరు గ్యారంటీలు చెప్పింది, ఒక్క ఆరు గ్యారంటీలు కూడా చేయలేదు. మొత్తం బోగసే, మొత్తం బోగస్. పాత గవర్నమెంట్ పది సంవత్సరాలు రూల్ చేసింది, మొత్తం స్కామ్లే స్కాము, ఒక డెవలప్మెంట్ లేదు. పది సంవత్సరాల్లో జూబ్లీహిల్స్ కాన్స్టిట్యూన్సీ ఒక డెవలప్మెంట్ లేదు. ఎక్కడ చూసినా చెత్త చెదారం, డ్రైనేజ్ మొత్తం మాన్యువల్ అన్నీ ఓపెన్ ఉన్నాయి. ఇప్పుడు కూడా అట్లనే ఉంది, పైన సింగారం లోపల లోటారమే. So I appeal with the Jubilee Hills constituency, all the voters, including the intellectuals, please make sure before giving your valuable vote, please elect Bharatiya Janata Party as serial number one. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వస్తేనే దేశంలో ఇంత డెవలప్మెంట్ అయింది, అది కూడా నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో, అదే తెలంగాణ రాష్ట్రంలో మన కిషన్ రెడ్డి అన్న నాయకత్వంలో, ఇప్పుడున్న రామచంద్రరావు అన్న నాయకత్వంలో. అదే మీరు ఈసారి భారతీయ జనతా పార్టీ మా క్యాండిడేట్ లంకల దీపక్ అన్నని గెలిపిస్తే అండ్ కాషాయ జెండా భారతీయ జనతా పార్టీ జెండా అక్కడ ఎగిరిస్తే సేమ్ మేము చేసిన మొత్తం దేశంలో డెవలప్మెంట్ అదే డెవలప్మెంట్ అక్కడ జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో అవుతుంది. జై శ్రీరామ్.